Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం చాలా మంది కూడా అంగం బలహీనంగా ఉంటుందని, సరిగా గట్టిపడడం లేదని, ఒకవేళ లేచినా మెత్త మెత్తగా ఉంటుంది, పూర్తి స్థాయిలో హార్డ్ అనేది రావడం లేదు, దీనికి ఏదైనా చక్కని చిట్కా ఉంటే చెప్పండి చాలా మంది కూడా అడుగుతున్నారు. ముఖ్యంగా ఇది రెండు కారణాల వల్ల ఇలా అయ్యే అవకాశం ఉంటుంది. ఒకటి హార్మోనల్ ఇంబ్యాలెన్స్, అంటే హార్మోన్స్ తగ్గిపోవడం వల్ల రక్త ప్రసరణ సరిగ్గా జరగక అంగం మెత్తబడిపోవడం, లేదా hasthaprayogam లాంటివి, అదేవిధంగా లేదంటే టైట్ డ్రయర్లు, లేదంటే టైట్గా ఏదైనా పడుకోవడము, ప్రెస్ చేయడము, ఒత్తిడికి ఎక్కువగా గురవడం వల్ల అక్కడ ఉన్నటువంటి నరాల్లో బ్లడ్ సర్క్యులేషన్ జరగకపోవడం వల్ల కొద్దిగా మెత్తగా ఉండడం అనేది జరుగుతుంటుంది. అయితే అంగం మీద ఉన్నటువంటి నరాల్లో బ్లడ్ సర్క్యులేషన్ ని పెంచడానికి మాత్రమే ఇప్పుడు ఈ చిట్కా అనేది పనిచేస్తుంది. ఒకవేళ మీకు ఇంటర్నల్ గా ఏదైనా హార్మోనల్ బ్యాలెన్స్ అంటే హార్మోనల్ ప్రాబ్లమ్స్ కనుక ఉన్నట్లయితే దానికి సంబంధించిన ట్రీట్మెంట్ అనేది వేరే ఉంటుంది. బట్ ఇది ఓన్లీ hasthaprayogam వల్ల, చేతితో గట్టిగా నొక్కడం వల్ల కానివ్వండి, రాపిడి వల్ల కానివ్వండి, అంగం మీద నరాల్లో ఏదైనా ఇబ్బంది కలిగి బ్లడ్ సర్క్యులేషన్ కాక అంగం మెత్తబడిపోతూ ఉన్నట్లయితే కనుక ఈ చిట్కా అనేది చాలా చాలా అద్భుతంగా మీకు పనిచేస్తుంది. సో దీనికి కావాల్సిన కేవలం ఒకటే ఉత్తరేణి గింజలు. ఉత్తరేణి చెట్టు అనేది దాదాపుగా అందరికీ తెలుసు. ఒకవేళ మీకు తెలియకపోతే గూగుల్లో సెర్చ్ చేయండి, చాలా ఈజీగా దొరుకుతుంది. ఉత్తరేణి చెట్టు యొక్క కాయ యొక్క గింజల్ని తీసుకొని దానిని ఒక అంటే మోతాదు చెప్తాను, ఆ మోతాదులో తీసుకోండి. ఒక పావు లీటర్ కొబ్బరి నూనె తీసుకొని అందులో ఒక వంద గ్రాముల ఈ ఉత్తరేణి గింజల్ని వేయాలి. వేసి ఆ ఉత్తరేణి గింజల్ని నిదానంగా మరగనివ్వాలి. ఎక్కువ ఫ్లేమ్ పెట్టకుండా నిదానంగా మరగ, అప్పుడే అందులో ఉన్న అంతా కూడా మనకు అబ్జర్వ్ అవుతూ ఉంటుంది ఆయిల్కి. అయిన తర్వాత ఆ కొద్దిగా మాడిపోయినట్టుగా అవుతాయి. దాని తర్వాత దాన్ని ఆఫ్ చేసేసి దాన్ని ఒక జాలితోటి కనుక బద వడపోసుకొని భద్రపరచుకోవాలి. దీనిని ప్రతిరోజు ఒకటి లేదా రెండు సార్లు అంగం మీద ఒక చుట్టూ హెయిర్ అంతా తీసేసి అంగం మీద వేసి వీలైతే కొద్దిగా గోరువెచ్చ చేసుకుంటే, ఎందుకంటే గోరువెచ్చ చేసుకుంటే లోపలికి ఈజీగా అబ్జర్వ్ అవుతుంటది. సో అంగం ఇట్లా జాయింట్ నుంచి ఇట్లా ముందటికి ఫ్లో అంటే మనకు బ్లడ్ సర్క్యులేషన్ ఫ్లో అయ్యే వేలో కనుక రెగ్యులర్ గా మసాజ్ చేసుకుంటూ ఉన్నట్లయితే తప్పకుండా అంగం మీద నరాలకు మంచి బలం ఏర్పడడం అనేది జరుగుతూ ఉంటుంది. సో ఈ చిట్కా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మేము ఇంతకు ముందు కూడా ఒక ఆయిల్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఆ ఆయిల్ అంటే నా వీడియోస్లలో ఉంటుంది. ఆ ఆయిల్ అంగం సైజ్ పెరగడానికి చెప్పాము. ఆ ఆయిల్లో కూడా మేము ఈ ఉత్తరేణి గింజల్ని కూడా యాడ్ చేయడం జరుగుతుంది. ఇలాంటి సమస్యలు ఉన్న వాళ్ళు ఆ ఆయిల్ని కూడా వాడుకోవచ్చు. మీరు తయారు చేసుకోగలను అని అనుకుంటే కనుక ఇప్పుడు నేను చెప్పిన విధంగా తయారు చేసుకొని ప్రతిరోజు కంటిన్యూగా వాడుకోండి, ఓకేనా? ఒక్కసారి మీకు ఏమైనా ఇంటర్నల్ ప్రాబ్లమ్స్ ఉంది అనుకుంటే టెస్టోస్టిరాన్ టోటల్ అనే ఒక టెస్ట్ ఉంటుంది. ఈ టెస్ట్ చేయించుకోండి. ఈ టెస్ట్ ద్వారా మీకు హార్మోనల్ ఇన్బ్యాలెన్సింగ్ ఏమైనా ఉందా అనేది కూడా మీకు క్లియర్గా తెలుస్తుంది. మీకు ఒకవేళ అది అర్థం కాకపోతే నాకు వాట్సాప్ చేసినా కూడా నేను దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు మరీ డౌట్స్ ఉన్నా, సమస్యలు ఉన్నా నాకు వాట్సాప్ ద్వారా కానివ్వండి, లేదంటే కామెంట్ ద్వారా కానివ్వండి తెలియజేయండి. తప్పకుండా మీకు మంచి పరిష్కారాన్ని నేను అందించడానికి ప్రయత్నం చేస్తాను. సమస్య తీవ్రంగా ఉంది, నన్ను సంప్రదించాలనుకుంటే నేరుగా మా Address రావచ్చు. మా Address కింద డిస్క్రిప్షన్ లో ఉంటుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో ఇలాంటి అద్భుతమైన వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చాలా మంది తర్వాత వెతుకుతూ ఉంటారు ఎక్కడ నుంచి ఛానల్ ఎక్కడ నుంచి. సో అలాంటప్పుడు జస్ట్ ఒక సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ నొక్కడం వల్ల ఇలాంటి అప్డేట్స్ అయినా సరే వెంటనే మీకు అందుతూ ఉంటుంది. తర్వాత చాలా మంది కూడా వెతకడము, సెర్చ్ చేయడం దొరకక ఇబ్బంది పడుతున్న వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. దానివల్ల మీకు ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు కదా సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల. అంతేకాకుండా నా వీడియో నచ్చినట్లయితే జస్ట్ ఒక లైక్ సింబల్ ప్రెస్ చేసినట్లయితే నాకు చాలా హెల్ప్ఫుల్ గా ఉంటుంది. మరెంతో మందికి ఈ వీడియో అనేది డిస్ట్రిబ్యూట్ అవ్వడం అనేది కూడా జరుగుతూ ఉంటుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. మరెన్నో ఇలాంటి అద్భుతమైన వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.